అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, ఆగస్టు ఒకటి అమలు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. పెన్షనర్స్ కొంచెం మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా ఒక భారీ శుభవార్త అయితే రావడమే జరిగింది. ఇప్పటి నుంచి మనకి కొత్త మార్పులు అయితే తీసుకురావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. రిటైర్మెంట్ నెల తర్వాత ఇంక్రిమెంట్ ఉంటే అదనపు ఇంక్రిమెంట్ మంజూరు అవుతుందని చెప్పి, అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్ సిపిఎస్ వారికి వర్తిస్తుంది, గ్రాట్యుటీ కుటుంబ సభ్యులకు మాత్రమే అని చెప్పి చూస్తున్నాం. మొత్తంగా కమ్యూటేషన్కి సంబంధించి కూడా పలు కీలక మార్పులు అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్ తమ సమస్యలకు సంబంధించి ఏజీ ఆఫీస్ నుంచి డిటిఓ, ఎస్టీఓకి పంపించడమే జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి ఒక భారీ శుభవార్త ఏంటంటే, ముఖ్యంగా ఫేస్ రికగ్నిషన్ ద్వారా మనకి ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అమలు చేయబోతున్నారు. సో ఇంతవరకు తీవ్ర ఇబ్బందులు పడిన పెన్షనర్స్కి ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, వేలి ముద్రలు పడకపోతే ఆ నెల పింఛన్ ఆగినట్లే అని చెప్పి. సో ముఖ్యంగా ఈ యొక్క వేలి ముద్రను తొలగిస్తూ కేవలం ఫేస్ రికగ్నిషన్ ద్వారా, ముఖ ఆధారిత గుర్తింపు ద్వారా మనకి పెన్షన్ పంపిణీ చేయనట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.